మల్టీప్లెక్స్లలో సినిమా టికెట్ ధరల కంటే స్నాక్స్ ధరలు ఎక్కువగా ఉన్నాయని వాదన కొన్ని రోజుల నుంచి ఎక్కువగా వినిపిస్తోంది. ఇండస్ట్రీలో ఉన్న దర్శక నిర్మాతలు కూడా దీని మీద తమ వాయిస్ రైజ్ చేశారు. సినిమా టికెట్ రేట్ మూడు వందల రూపాయలు ఉంటే స్నాక్స్ వాటికి డబుల్ ట్రిపుల్ ఉన్నాయని చాలా మంది ఓపెన్ గానే చెప్పారు. ఈ రేట్లు తగ్గిస్తే గానీ మధ్యతరగతి ప్రేక్షకులు థియేటర్కు రారు అని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. ఇలాంటి సమయంలో ఒక హీరో కూడా ఈ స్నాక్స్ రేట్స్ మీద మాట్లాడాడు. థియేటర్లలో పాప్కార్న్, కూల్ డ్రింక్స్, స్నాక్స్ ధరలపై విమర్శలు గుప్పించాడు ఆయన. అతను ఎవరో కాదు, హీరో నిఖిల్ సిద్ధార్థ. సినిమా థియేటర్లలో అధిక ధరలకు అమ్మే టికెట్లు, పాప్కార్న్, కూల్ డ్రింక్ ధరలను తప్పుపట్టారు నిఖిల్. ఈ మేరకు ఆయన ట్విట్టర్లో స్పందిస్తూ ఇలా రాసుకొచ్చాడు. టికెట్ ధరలపై ఒక పరిమితి విధించాలి. స్నాక్స్ పేరుతో అధిక ధరలు వసూలు చేయడం సరికాదు అంటూ చెప్పాడు. ఇటీవల తాను ఒక సినిమాకు వెళ్లానని, సినిమా టికెట్ కంటే స్నాక్స్ ధరలే ఎక్కువయ్యాయని, ఇది పెద్ద సమస్య అంటున్నాడు నిఖిల్. దీనిని పరిష్కరించాలని డిస్ట్రిబ్యూషన్ సర్కిల్ను కోరాడు నిఖిల్. అధిక టికెట్ ధరలకు పరిమితి విధించాలని, స్నాక్స్ విషయంలో విచ్చలవిడి ధరలు వసూలు చేయడం సరికాదని, ఈ సమస్యను పరిష్కరించాలని ఆయన ప్రభుత్వాన్ని కోరాడు. కేవలం నిఖిల్ ఒక్కడే కాదు, చాలా మంది దర్శక నిర్మాతలు కూడా ఈ విషయం మీద మాట్లాడారు.